Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. కర్మను అధిగమించడానికి మూడు మార్గాలు. ఏమిటా మూడు మార్గాలు అనేవి అందరం కలిసి తెలుసుకుందాం. మీరు కర్మకు అతీతంగా ఉండాలంటే ఈ మూడు సత్యాలను గుర్తించడానికి ప్రయత్నించండి. ఒకటి, మనస్సు దృఢంగాను హృదయం పరిశుద్ధంగాను ఉన్నప్పుడు మీరు స్వతంత్రంగా ఉంటారు. శరీరంలోని బాధతో మీకు సంబంధం ఏర్పరిచేది మనస్సే. మీరు పరిశుద్ధమైన భావాలు కలిగి ఉండి మనోబలంతో ఉన్నప్పుడు చెడు కర్మ యొక్క బాధాకరమైన ఫలితాలను అనుభవించరు. ఇది నేను కనుగొన్న చాలా సంతోషకరమైన విషయం. రెండు, అవచేతనా నిద్రలో మీరు కర్మ నుండి స్వేచ్ఛగా ఉంటారు. మూడు, భగవంతునితో తదాత్మ్యం చెంది ఉన్నప్పుడు మీ మీద కర్మ ప్రభావం ఉండదు. అందుకే సాధు మహాత్ములు నిరంతరాయంగా ప్రార్థించు అని చెబుతారు. మీరు అవిచ్ఛిన్నమైన ప్రార్థనలోనూ ధ్యానంలోనూ ఉన్నప్పుడు అది చేతనాస్థితిలోనికి వెళతారు. అక్కడ మిమ్మల్ని ఏ కష్టాలు తాకలేవు. మీరు ఈ మార్గాల ద్వారా కర్మ నుండి ఇప్పుడే స్వతంత్రులవ్వచ్చు. ఎప్పుడైనా కర్మ సంబంధమైన కష్టాలు మిమ్మల్ని పీడిస్తున్నప్పుడు నిద్రపోండి లేదా పరిశుద్ధమైన ఆలోచనలు కలిగి ఉండండి. నేను వాటిని వాటన్నిటికీ అతీతుడను అనుకుంటూ మనస్సును ఉక్కులా బలపరుచుకోండి. లేదా అన్నిటికంటే ఉత్తమమైనది గాఢమైన ధ్యానంలో దివ్యమైన అధిచేతన స్థితిలో ప్రవేశించండి. ఆ చైతన్యంలోని ఆనందమే మీ ఆత్మ సహజ స్థితి. కానీ శరీరంతో చాలా కాలంగా తదాత్మక చెందడం వల్ల మీ నిజ స్వభావాన్ని మర్చిపోయారు. బాధారహితమైన ఆ ఆనందమయ ఆత్మస్థితిని తిరిగి పొందాలి. సాధారణంగా రోజుకి ఎనిమిది గంటలే మీరు శరీర చైతన్యం నుండి స్వేచ్ఛగా ఉంటారు. మిగిలిన పదహారు గంటల్లోనూ శరీర చైతన్యానికి బందీగా మిమ్మలను దయనీయంగా చేసుకుంటారు. మనసును సంతోషంగా ఉంచుకొని కష్టాలను నెమరువేసుకోకుండా ఉండడం వల్ల బాధ చాలా మటుకు తగ్గిపోతుంది. కానీ మీరు భగవత్పారవశ్యంతో పరమానందంలో ఉండగలిగితే ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు కర్మ నుండి స్వతంత్రంగా ఉన్నట్లు తెలుసుకుంటారు.
శ్రీ శ్రీ పరమహంస యోగానంద దివ్య ప్రణయం. భగవంతుడు కర్మ నుండి స్వతంత్రుడైతే మనమెందుకు కాము. ఇది విన్న తర్వాత ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, మీ విలువైన కామెంట్ను చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.